మాట చెప్పిండు కేసీఆర్ గారు మాటలు విననీకనంట గ్రామాల నుంచి సద్దులు కట్టుకొని వరంగల్కు బార్లు తీరిండ్రంట. అయ్యా హరీష్ రావు గారు, నీ బంధువు జూపల్లి కృష్ణారావు బిజినపల్లిలో ఒక మొత్తం బ్యూరేజ్ గోడౌన్లోనే పైసలు కట్టి ఇగో ప్రతి ట్రాక్టర్లో బీర్లతో ఎట్లా పోతుండ్రో చూడు. ఇవాళ సద్దులు కట్టుకొని వస్తుండ్రా బీర్ల సీసాలు. నాకు వీళ్ళని చూస్తుంటే ఆడ చంద్రశేఖరరావు తాగుబోతుల పోటీ పెట్టినట్టుంది. రాష్ట్రంలో ఎవడు టీఆర్ఎస్లో ఎక్కువ తాగుతాడో వాడిని కేసీఆర్తో పాటు కూర్చొని భోజనం చేయడానికి అవకాశం, ఇంత రెండు పెగ్గులు వేయడానికి అవకాశం ఇచ్చినట్టుగా పోటీ నడుస్తున్నట్టుంది. ఇగో ఇక్కడ వాళ్ళే గొప్పగా పెట్టుకున్నారు. ఏ నియోజకవర్గంలో ఎక్కడి నుంచో ఏం బీర్లు పోస్తారో బంగారు తెలంగాణలో గోల్డెన్ ఈగల్ తాగుతారు. గోల్డెన్ తెలంగాణలో గోల్డెన్ ఈగల్ బీర్లతో బయలుదేరింది అయ్యా పాలమూరు నుంచి వరంగల్కి. ఇగో ఇది మీరు సద్దులు కట్టుకొని వస్తున్నారు అని శుద్ధపూస మాటలు చెప్తున్నాడు హరీష్ రావు గారు. వెనకటికే మా మామ చెప్పిండు, మా అల్లుడు ఆనిముత్యం నేను సాతిముత్యం అని. మామ అల్లుళ్ళు సాతిముత్యాలు ఆనిముత్యాలు, మీ వెనకాల ఉన్న ముత్యాల సంగతి ఇక్కడ ఉన్నాయి చూడు, బీర్ సీసాలు ఏమున్నాయి ఒక్కసారి చూడు. ఇది టీఆర్ఎస్ భాగోతము. ఇవాళ 1000 కోట్లు పేద ప్రజలు ముక్కు వెండి వసూలు చేసి మీరు బీర్లు బార్లు దావతులు.